మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
సచివాలయ సిబ్బందిలో ఒకరు ఈ పెన్షన్ పంపిణీ విధానంలో భాగంగా 6,500 రూపాయలు మాత్రమే వృద్ధులకు పంపిణీ కార్యక్రమంలో 6,500 రూపాయలు మాత్రమే మన చేతికి ఇవ్వడం జరిగింది. 500 రూపాయలు ఎందుకు కట్ చేశారు అని చెప్పేసి మన సుమన్ టీవీ వాళ్ళు అడిగే ప్రయత్నం చేశారు.
విజయలక్ష్మి.
ఇవాళ పొద్దున మీకు 7,000 రూపాయలు పెన్షన్ ఇచ్చారమ్మా.
7,000 రూపాయలు ఇచ్చారు. తర్వాత 500 ఆయన తీసుకున్నారు.
ఎందుకు తీసుకున్నారు?
దేనికో మాకు చెప్పలేదు.
మరి గవర్నమెంట్ 7,000 పెన్షన్ ఇస్తుంది కదా, 500 ఎందుకు తగ్గించారని అడగలేదు మీరు?
మేము అడగలేదు.
మరి 7,000 ఇచ్చారన్నారు.
7,000 తర్వాత ఫస్ట్ 7,000 ఇచ్చాడు. తర్వాత 500 ఇవ్వమన్నాడు, ఇచ్చాం. మళ్ళీ కంపెనీ ఇచ్చాము మేము.
ఎవరు కంప్లైంట్ ఇచ్చారు?
మున్సిపాలిటీ.
మున్సిపల్ కమిషనర్ గారు కంప్లైంట్ ఇచ్చారనమాట. అయితే ఆయన వచ్చి ఏం చేశారమ్మా?
ఆయన వచ్చి ఏం చేశారు, ఆ అబ్బాయికి ఇట్లా చెప్పి మా 500 మాకు ఇచ్చారు.
మళ్ళీ మీ 500 మీకు తిరిగి ఇచ్చారు.
ఇచ్చారు.
అతను ఏం చేశారు?
అతను ఏం చేశారు చేశారు.
పేరు?
రాములమ్మ.
ఈరోజు మీకు పెన్షన్ ఇచ్చారమ్మా?
ఇచ్చారు.
ఎంత ఇచ్చారు?
6,500 ఇచ్చారు.
6,000 అంటే గవర్నమెంట్ 7,000 ఇవ్వమని చెప్పారు కదా, 6,500 ఎందుకు ఇచ్చాడు?
తెలియదండి.
మరి మీరు అడగలేదా 6,500 ఇచ్చావు?
అడగలే.
మరి మీకు తర్వాత ఏం జరిగింది?
ఏం జరిగింది? కంప్లైంట్ ఇచ్చారు.
ఎవరు కంప్లైంట్ ఇచ్చారు?
ఎవరు ఇచ్చారో తెలియదు.
ఎవరికి ఇచ్చారు అంటున్నాను.
మున్సిపాలిటీ కమిషనర్ గారు ఇచ్చారు.
మున్సిపాలిటీ కమిషనర్ గారికి ఇచ్చారు. తర్వాత ఆయన వచ్చారు మీ దగ్గరికి? వచ్చి ఏం చేశారు?
మళ్ళీ ఇప్పించండి అవి ఇప్పించండి.
మిగతా 500 కూడా ఇప్పించారు. ఓకే అమ్మ.
రమాదేవి అండి. ముందు 6,500 ఇచ్చారు. తర్వాత మళ్ళీ ఆయనకు ఫోన్ చేశాక కమిషనర్కి వచ్చి మాట్లాడిన తర్వాత ఇక్కడికి వచ్చి ఇచ్చారండి.
అసలు 6,500 ఎందుకు ఇచ్చారమ్మా?
తెలియదండి, మేము అడగలేదు, ఆయన చెప్పలేదు. ఆయన ముందు ఫస్ట్ వాళ్ళ కాడ తీసుకున్నట్టే మేము అనుకున్నామండి. ముందు తీసుకున్న వాళ్ళు ఉన్నారు కండి.
ఓకే, అంటే మీకు పైన chandrababu గారు 7,000 ఇస్తున్నారని తెలుసు కదమ్మా, ఆ విషయం మీరు అడగలేదా అతన్ని?
తెలుసండి. ముందు తీసుకొని వెళ్ళిపోయిన వాళ్ళని వాళ్ళు అడగకుండా మనం అడిగితే బాగోదని మేము మాకున్నామండి.
తర్వాత ఈ మిగతా 500 ఎవరు ఇచ్చారమ్మా కలిపి?
మళ్ళీ రాఘవాను వాళ్ళు
మున్సిపల్ కమిషనర్ గారు.
ఆయనే ఇచ్చారండి. మళ్ళీ ఆడ దిమ్మల కాడ నిలబడి రోడ్డు మీద ఇచ్చారండి.